హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Borjalla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ రికరెంట్ మిస్క్యారేజెస్కి సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. రికరెంట్ మిస్క్యారేజెస్ అంటే రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం. ఇలాంటి కండిషన్లో సిమ్టమ్స్ అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కానీ మెయిన్గా కొంతమందికి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే వెజైనా నుంచి బ్లీడింగ్ అనేది కామన్గా ఉంటుంది. అంటే ప్రెగ్నెన్సీ టైంలో వెజైనా నుంచి బ్రౌన్ కలర్ బ్లీడింగ్ రావడం లేదంటే రెడ్ కలర్ బ్లీడింగ్ రావడం కామన్గా ఉంటుంది. ఈ బ్రౌన్ డిశ్చార్జ్ కానీ రెడ్ కలర్ డిశ్చార్జ్ కానీ ఏం ఇండికేట్ చేస్తుందంటే లోపల ఉన్న ప్రెగ్నెన్సీ టిష్యూ అనేది, అంటే ఆ బేబీ అనేది ఆ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయలేకపోవడం వల్ల ఆ బేబీ యొక్క టిష్యూస్ అనేవి ఇలా డ్రాప్ అయ్యేటట్టు ఉంటాయి. అంటే ఆ గర్భాశయం పొర మొత్తం ఇలా బ్లడ్ లాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఫస్ట్ మోస్ట్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్. ఈ ఫ్యాక్టర్ని ఐడెంటిఫై చేసుకుని మనం ఈ రికరెంట్ మిస్క్యారేజ్ ని కన్సిడర్ చేస్తాం. అదేవిధంగా లోవర్ అబ్డామినల్ పెయిన్ అలాగే బ్యాక్ పెయిన్ అనేది కామన్ గా ఉంటుంది. ప్రెగ్నెన్సీ లాస్ అయ్యే కండిషన్స్ లో ఎలా ఉంటుందంటే పొత్తికడుపు రీజన్ లో క్రాంపింగ్ పెయిన్స్ అనేది కామన్ గా ఉంటుంది. అంటే ఆ క్రాంపింగ్ పెయిన్ కొంతమందిలో స్టార్టింగ్ తక్కువగా ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఈ మిస్క్యారేజ్ స్టార్ట్ అవుతుందో ఆ కండిషన్స్ లో పెయిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు లోవర్ బ్యాక్ రీజన్ లో కూడా పెయిన్ కామన్ గా ఉంటుంది. ఈ పెయిన్ దీనికి మెయిన్ కాజ్ వచ్చేసి యూట్రైన్ కాంట్రాక్షన్. అంటే ప్రెగ్నెన్సీ అప్పుడు ఎండ్ అయినప్పుడు మన బాడీలో ఇండికేషన్స్ జరిగి ఆ గర్భాశయం అనేది కాంట్రాక్షన్ జరిగి లోపల డెడ్ టిష్యూ మొత్తం బయటికి పంపించేస్తూ ఉంటుంది. అలాగే ఈ రికరెంట్ మిస్క్యారేజ్ కండిషన్స్ లో పాసింగ్ ఆఫ్ లార్జ్ క్లాట్స్ కానీ టిష్యూస్ కానీ కామన్ గా చూస్తూ ఉంటారు. అంటే వెజైనా నుంచి బ్లీడింగ్ తో పాటు క్లాట్స్ రావడం, అంటే గడ్డలు గడ్డలుగా పడడం, దాంతో పాటు కొన్ని ఫ్లెష్ గా టిష్యూస్ అనేవి బయటపడుతూ ఉంటాయి. ఇవి ఏం ఇండికేట్ చేస్తాయంటే లోపల ఉన్న బేబీ అనేది ప్రాపర్ గా మెయింటైన్ చేయలేకపోవడం వల్ల ఆ బేబీ లైఫ్ అనేది ఎండ్ అయిపోవడం వల్ల ఆ బేబీ నుంచి టిష్యూస్ అని మొత్తం ఇలా స్మాల్ పీసెస్ లాగా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అదే విధంగా కొంతమందిలో ఎర్లీగా ఉన్న ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ లాస్ అయిపోతూ ఉంటారు. ఇలా ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ లాస్ అయిపోవడం అనేది కూడా ఈ రికరెంట్ మిస్క్యారేజ్ లో ఎర్లీ ఐడెంటిఫికేషన్. అలాగే మెయిన్ గా ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ లో loss of 2 or more consecutive pregnancy అనేది కామన్ గా ఉంటుంది. అంటే ప్రీవియస్ గా 2 లేదా అంతకంటే ఎక్కువ ప్రెగ్నెన్సీ లాస్ అనేది కామన్ గా ఉంటుంది. ఇలా ప్రెగ్నెన్సీ లాస్ ఇండికేట్ చేయడమే ఈ రికరెంట్ మిస్క్యారేజ్ యొక్క మెయిన్ పాయింట్. ఇలా రికరెంట్ గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం వల్ల డిఫికల్టీ ఇన్ కన్సీవింగ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. డిఫికల్టీ ఇన్ కన్సీవింగ్ అంటే పీరియడ్ సైకిల్స్ రెగ్యులర్ గా రాకపోవడం, ఓవులేషన్ అనేది ప్రాపర్ టైం కి జరగకపోవడం, ఇలా సైకిల్స్ డిస్టర్బ్ అవుతుంటాయి. అలాగే ఎగ్ కూడా డిస్టర్బ్ అవడం వల్ల ప్రాపర్ గా న్యాచురల్ ప్రెగ్నెన్సీ అనేది పాసిబిలిటీ అవ్వదు. దీంతో పాటు ఇది కొన్ని సైకలాజికల్ సిమ్టమ్స్ ని అలాగే ఎమోషనల్ సిమ్టమ్స్ ని కాజ్ చేస్తుంది. సైకలాజికల్ ఎమోషన్ ఎలా డిస్టర్బ్ చేస్తుంది అంటే మన బాడీలో ఇలా రికరెంట్ గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం వల్ల భయం డెవలప్ అవడం, అదేవిధంగా స్ట్రెస్ గా ఫీల్ అవ్వడం, యాంగ్షియస్ గా ఫీల్ అవ్వడం, దాంతోపాటు డిప్రెషన్ అనేది కామన్ గా చూస్తూ ఉంటారు. ఇలాంటి కండిషన్స్ అనేవి ఫర్దర్ పాసిబిలిటీ ప్రెగ్నెన్సీ పైన ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి వెజైనా నుంచి బ్లీడింగ్ ఏమైనా ఉన్నా, క్లాట్స్ ఏమైనా పడుతున్నా, పొత్తి కడుపులో క్రాంపింగ్ పెయిన్స్ ఏమైనా ఉన్నా, ఇలాంటి అన్ని కండిషన్స్ మనం రికరెంట్ మిస్క్యారేజ్ లక్షణాలుగా తీసుకోవడం జరుగుతుంది. మీరు కనుక ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ తో బాధపడుతున్నా లేదంటే సంతానం లేని సమస్యతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్.
ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతిలో డ్రగ్ డివైసెస్ అని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్లో యూజ్ చేసి మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation option provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. Why Fidicus homeopathy only? ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, third one personal care. ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. అంటే పేషెంట్ యొక్క కండిషన్ని పూర్తిగా అర్థం చేసుకొని వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. హోమియోపతి సిస్టమ్ అనేది మెయిన్గా ఇండివిజువల్ ట్రీట్మెంట్ ప్రకారం బేస్ అవుతుంది. అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy best option for your safe and healthy life.
Fidicus Homeopathy.